అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల గురించి మన ప్రతినిధి సవీన్ లైన్ లో ఉన్నారు, అందిస్తారు. సవీన్, చెప్పండి.
మహారాష్ట్ర, జార్ఖండ్ రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఫలితాల్లో ఎగ్జిట్ పోల్స్ ఊహించినట్టుగానే, ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్లుగానే మహారాష్ట్రలో భారీ ఆధిక్యతతో మహాయుతి కూటమి విజయం సాధించబోతోంది. 288 అసెంబ్లీ స్థానాలకు గాను దాదాపుగా 220కి పైగా అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి ఆధిక్యతలో కొనసాగుతోంది. బీజేపీ, శివసేన ఏక్నాథ్ షిండే వర్గం, అదేవిధంగా ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం, ఈ మూడు రాజకీయ పార్టీలు కలిపి ఒక కూటమిగా పోటీ చేశాయి. మరోవైపు కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడి, కాంగ్రెస్ పార్టీ, శివసేన ఉద్ధవ్ థాక్రే, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం, ఈ మూడు రాజకీయ పార్టీలు కలిసి ఒక కూటమిగా పోటీ చేశాయి. 288 అసెంబ్లీ స్థానాలకు గాను 145 అసెంబ్లీ స్థానాలు సాధించినటువంటి రాజకీయ పార్టీ మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతుంది. ఇప్పటికే బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి మొత్తం పూర్తి స్థాయిలో ఆధిక్యాన్ని కనబరిచింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు 50% పైగా ఓట్లను సాధించి 220కి పైగా అసెంబ్లీ స్థానాల్లో ఆధిక్యతలో కొనసాగుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఇక జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మాత్రం ఎగ్జిట్ పోల్స్ బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పినప్పటికీ అక్కడ భిన్నంగా, అంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జార్ఖండ్లో ప్రభుత్వం మారుతూ వస్తూ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం మరోసారి జేఎంఎం కాంగ్రెస్ పార్టీ కూటమికి అక్కడ ప్రజలు పట్టం కట్టారు. మొత్తం 81 అసెంబ్లీ స్థానాలున్న జార్ఖండ్ అసెంబ్లీలో 50కి పైగా అసెంబ్లీ స్థానాల్లో జేఎంఎం కాంగ్రెస్ పార్టీ కూటమి ఆధిక్యతలో కొనసాగుతుండగా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 30 అసెంబ్లీ స్థానాల్లో ఆధిక్యత కనబరుచుతోంది. హేమంత్ సోరెన్, జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జేఎంఎం అధినేత హేమంత్ సోరెన్ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఈడీ కేసులో అరెస్ట్ అయి జైలుకు వెళ్ళి వచ్చారు. ఆ సానుభూతి జార్ఖండ్ ఓటర్లో కనిపించినట్లుగా మనకు తెలుస్తోంది. ముఖ్యంగా గిరిజన ప్రాంత ఓటర్ల టార్గెట్గా బీజేపీ జాతీయ నాయకత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, బీజేపీ నాయకత్వం అంతా ప్రచారం చేసినప్పటికీ మరోసారి జార్ఖండ్ ఓటర్లు హేమంత్ సోరెన్ వైపే నిలబడినట్లుగా తెలుస్తోంది. ఆ అసెంబ్లీ ఎన్నికలకు ముందు హేమంత్ సోరెన్ జైలుకు వెళ్లిన సందర్భంలో చంపై సోరెన్ను ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత చంపై సోరెన్ బీజేపీలోకి వెళ్ళి అక్కడ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన పరిస్థితి మనకు కనపడుతోంది. హేమంత్ సోరెన్ సొంత వదిన సీతా సోరెన్ సైతం దుమ్కా అసెంబ్లీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన పరిస్థితి మనకు కనపడుతుంది. గిరిజన ఓట్ల టార్గెట్గా చంపై సోరెన్, అదేవిధంగా సీతా సోరెన్ను బీజేపీ తమ పార్టీలో చేర్చుకొని అసెంబ్లీ టికెట్లు ఇచ్చినప్పటికీ జార్ఖండ్ ఓటర్లు మరోసారి జేఎంఎం కాంగ్రెస్ కూటమి వైపుకే మొగ్గు చూపినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ మొత్తం ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలే చారిత్రాత్మకంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. రెండు ప్రాంతీయ పార్టీలు అంటే శివసేన, ఉద్ధవ్ థాక్రే నేతృత్వంలోని శివసేన, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ, ఈ రెండు పార్టీల్లో చీలికలు వచ్చాయి.
ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ బయటకు వెళ్ళిపోయారు. శివసేన నుంచి ఏక్నాథ్ షిండే బయటకు వెళ్ళి బీజేపీతో చేతులు కలిపి ముఖ్యమంత్రి అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో 2024 పార్లమెంట్ ఎన్నికల్లో 48 పార్లమెంట్ స్థానాలకు గాను 38 పార్లమెంట్ స్థానాలు ఇండియా కూటమి అంటే మహావికాస్ అఘాడీ కూటమి కైవసం చేసుకుంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఇట్లాంటి ఫలితాలే ఉంటాయని భావించినప్పటికీ బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. దేశ ఆర్థిక రాజధాని ముంబైగా ఉంది కాబట్టి ముంబైలో ఇతర రాష్ట్రాల ముఖ్యంగా గుజరాతీ ప్రాంతీయుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా దేశంలో అన్ని రాజకీయ పార్టీల వ్యాపార ప్రాబల్యం కూడా ఉంటుంది కాబట్టి బీజేపీ జాతీయ నాయకత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా పనిచేస్తోంది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేపడతాము, రాష్ట్రాల్లో కులగణనకు సంబంధించి రిజర్వేషన్లు 50% సీలింగ్ను కూడా ఎత్తేస్తామంటూ రాహుల్ గాంధీ ఇప్పటికే స్పష్టం చేశారు. కానీ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కులగణనకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. దేశం మొత్తం అన్ని వర్గాలకు ఒకే విధమైన రిజర్వేషన్ ఉండాలంటూ ఆయన ప్రచారం చేశారు. దీన్ని మహారాష్ట్ర ప్రజలు అంగీకరించినట్లుగా తెలుస్తుంది. మరోవైపు మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని మహాయుతి కూటమి అక్కడ మహిళలకు నెలకు ఆర్థిక సాయాన్ని ప్రకటించి అమలు చేసింది. ఇది కూడా పనిచేసినట్లుగా తెలుస్తుంది. మరోవైపు సమర్థవంతమైన నాయకత్వం, ఎన్నికల వ్యూహాలు అమలు చేయడంలో బీజేపీ సక్సెస్ అయింది. ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ మహారాష్ట్ర కేంద్రంగా ఉన్నటువంటి నాగ్పూర్ కేంద్రంగానే ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ ఉంటుంది కాబట్టి ఆర్ఎస్ఎస్ కూడా ఈ ఎన్నికల్లో కీలకంగా పనిచేసి బీజేపీ విజయానికి దోహదం చేసింది. మొత్తం 149 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీ దాదాపు 130 అసెంబ్లీ స్థానాల్లో సొంతంగా విజయం సాధించే పరిస్థితి వచ్చింది. ఏక్నాథ్ షిండే అంటే శివసేన ఏక్నాథ్ షిండే పార్టీ, ఎన్సీపీ అజిత్ పవార్ బీజేపీ కూటమిలో ఉన్నప్పటికీ 145 మ్యాజిక్ ఫిగర్లో 130 స్థానాలు బీజేపీకే వచ్చాయి కాబట్టి బీజేపీ అభ్యర్థే బీజేపీ నేతే ముఖ్యమంత్రి అవుతారనే ప్రచారం పెద్ద ఎత్తున ఊపందుకుంది. బీజేపీకి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్గా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కనబడుతోంది. 2014 నుంచి 2019 మధ్య దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్రకు బీజేపీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2019లో ఉద్ధవ్ థాకరే కాంగ్రెస్ పార్టీతో కలవడంతో ఆయన ప్రతిపక్ష నేతగా ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు మరోసారి డిప్యూటీ సీఎంగా మహాయుతి కూటమిలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ నాగపూర్ వెస్ట్ సౌత్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కనపడుతోంది. ఇక శివసేన ఏక్నాథ్ షిండేకి సంబంధించి శివసేన కూడా 55కు పైగా అసెంబ్లీ స్థానాల్లో మంచి ఫలితాలు సాధించింది. అయినప్పటికీ ఏక్నాథ్ షిండేకు ముఖ్యమంత్రి పదవిని ఈసారి బీజేపీ అధిష్టానం ఇవ్వకపోవచ్చు. ఇక అజిత్ పవార్ మహాయుతి కూటమిలో మరోసారి డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది.
సోరెన్ మరోసారి జేఎంఎం అధినేత రాష్ట్రంలో జైలు వెళ్ళి వచ్చి సానుభూతితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసి కాంగ్రెస్ జేఎంఎం కూటమిని విజయ పదాన నడిపిన హేమంత్ సోరెన్ మరోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించే అవకాశం మాత్రం మనకు స్పష్టంగా కనబడుతుంది. మహారాష్ట్ర విషయంలోనే కొంత ప్రతిష్టంభన కనబడుతోంది. కేంద్రంలో అధికారంలో ఉంది, మహారాష్ట్రలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 130 అసెంబ్లీ స్థానాలు బీజేపీ గెలుచుకుంది కాబట్టి బీజేపీకి చెందిన దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా మనకు స్పష్టంగా కనబడుతుంది. నాగపూర్ ప్రాంతానికి చెందిన దేవేంద్ర ఫడ్నవీస్ ఆర్ఎస్ఎస్ అండదండలతో పాటు బీజేపీ జాతీయ నాయకత్వం మోడీ, అమిత్ షా అండదండలు కూడా పూర్తిగా ఉన్నాయి కాబట్టి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఏక్నాథ్ షిండే, శివసేనకు సంబంధించిన ఏక్నాథ్ షిండే మన అభ్యంతరం తెలిపినా బీజేపీ జాతీయ నాయకత్వం జోక్యం చేసుకొని ఏక్నాథ్ షిండేను బుజ్జగించి బీజేపీ నేత దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి పీఠాలు అప్పగించే అవకాశం మాత్రం మనకు స్పష్టంగా కనబడుతుంది. రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మాత్రం ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ ముందుగానే చెప్పినప్పటికీ ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు మించి మహారాష్ట్రలో మహాయుతి కూటమి, బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి ఫలితాలను సాధించింది. ముఖ్యంగా రెండు ప్రాంతీయ పార్టీల్లో చీలిక వచ్చి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, బీజేపీ ఓడిపోతుందని ప్రచారం జరిగినప్పటికీ ఎన్నికల ఫలితాల్లో మాత్రం మహారాష్ట్ర ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమికి పట్టం కట్టారు. ఇది మహారాష్ట్ర ఎన్నికల చరిత్రలో 288 అసెంబ్లీ స్థానాల్లో గాను 220కి పైగా
మహాయుతి కూటమి గెలుచుకోవడం ఇది మహారాష్ట్ర అసెంబ్లీ చరిత్రలో ఒక కీలకమైన ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు.
రైట్, ఇక అంటే ఇంతకుముందు జార్ఖండ్ ఎగ్జిట్ పోల్స్ చూస్తే ఎగ్జిట్ పోల్స్ కి ఇప్పటికీ భిన్నంగా ఉన్నాయని చెప్పుకోవచ్చా సవీన్?
హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి 2024 పార్లమెంట్ ఎన్నికల తర్వాత హర్యానాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎగ్జిట్ పోల్స్ అన్నీ చెప్పాయి. కానీ అందుకు భిన్నంగా హర్యానాలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ ఇప్పుడు మాత్రం
సంబంధించి ఎగ్జిట్ పోల్స్ అన్ని మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి అధికారంలోకి వస్తుంది, జార్ఖండ్ లో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పారు.
లో తిరిగి జేఎంఎం కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి అధికారంలోకి రాబోతోంది. ఇక మహారాష్ట్రలో మాత్రం అనూహ్యంగా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి ఫలితాల కంటే భిన్నంగా ఎక్కువగా మహాయుతి కూటమి, బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి 220కి పైగా అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించి అధికారాన్ని అందుకోబోతోంది. ఎగ్జిట్ పోల్స్ చెప్పిన అంటే మహారాష్ట్రలో ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి ఫలితాలు సరిగ్గా కరెక్ట్ అయ్యాయి. అదేవిధంగా జార్ఖండ్లో మాత్రం కొంత ఎగ్జిట్ పోల్స్లో వచ్చినటువంటి ఫలితాలు చెప్పుకోవచ్చు. మహారాష్ట్రకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో మహాయుతి కూటమి ఘోరంగా ఓడిపోయింది. అదే ఫలితాలు అసెంబ్లీ ఎన్నికల్లో రిపీట్ అవుతాయని భావించినప్పటికీ మహాయుతి కూటమి అనూహ్యంగా పుంజుకొని 220కి పైగా స్థానాలతో అక్కడ అధికారంలోకి రాబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మహారాష్ట్రలో మకాం వేసి, అంటే తెలంగాణకు సరిహద్దుగా ఉంటుంది, తెలంగాణ ప్రభావం కూడా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలపై ఉంటుంది కాబట్టి ప్రచారం చేశారు కాంగ్రెస్ పార్టీ తరపున. ఇక బీజేపీ కూటమి తరపున ఏపీలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలుగువారు అధికంగా ఉన్న ప్రాంతాల్లో ప్రచారం చేశారు. అక్కడ బీజేపీ ఆధిక్యతలో ఉంది, బీజేపీ అభ్యర్థులు గెలుపొందుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఇట్లా తెలంగాణ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ, ఏపీకి సంబంధించినటువంటి రెండు ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన కీలక నేతలు ప్రచారం చేశారు. తెలంగాణకు సంబంధించి అధికార కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్రకు డబ్బులు పంపుతోందని బీజేపీ, అటు బీఆర్ఎస్ పార్టీలు కూడా ఆరోపించిన పరిస్థితి మనకు కనపడుతుంది. అయినప్పటికీ మహారాష్ట్రలో మాత్రం మహాయుతి కూటమి అధికారంలోకి రావడంపై కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా శివసేన ఉద్ధవ్ థాక్రే, ఎన్సీపీ శరద్ పవార్ మహారాష్ట్ర ఎన్నికల్లో గెలవడం కోసం అస్త్రశస్త్రాలు ప్రయోగించారు, వ్యూహాత్మకంగా వ్యవహరించారు, అన్ని వ్యూహాలు తానే రచించారు. మరాఠా యోధుడిగా పేరొందిన శరద్ పవార్ కురవృద్ధుడిగా ఉన్నారు. ఆయనకి ఇదే చివరి ఎన్నికలంటూ ప్రచారం జరిగింది. అయినప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం శరద్ పవార్ పార్టీ అతి తక్కువ స్థానాలకే పరిమితం అయిపోయిన పరిస్థితి మనకు కనపడుతుంది. బారామతిలో అజిత్ పవార్ శరద్ పవార్ తన మనవణ్ణి నిలబెట్టినప్పటికీ ఆయన గెలిపించుకోలేకపోయారు. బారామతిలో ఎన్సీపీ అజిత్ పవార్ వర్గానికి సంబంధించిన అధినేత అజిత్ పవార్ పూర్తి స్థాయిలో ఆధిక్యతలో కొనసాగి విజయం సాధించిన పరిస్థితి మనకు కనపడుతుంది. అదే పార్లమెంట్ ఎన్నికల్లో బారామతిలో అజిత్ పవార్ సతీమణి సునేత్ర పవార్ శరద్ పవార్ కూతురు సుప్రియా సులేపై ఓడిపోయిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో శరద్ పవార్కు ఓటేశారు, అసెంబ్లీ ఎన్నికల్లో అజిత్ పవార్కు ఓటేయనంటూ కూడా అజిత్ పవార్ అక్కడ ప్రచారం చేసిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఓవరాల్గా ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు మాత్రం కొంత ఎగ్జిట్ పోల్స్ ఫలితాల కంటే భిన్నంగా వచ్చాయి. మహారాష్ట్రలో బీజేపీ గెలుస్తుందని అందరూ చెప్పినప్పటికీ ఎగ్జిట్ పోల్స్ ఊహించిన దానికంటే ఎక్కువగా ఫలితాలు వచ్చాయి. జార్ఖండ్లో మాత్రం ఎన్డీఏ కూటమి గెలుస్తుంది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అక్కడ ప్రభుత్వం మారుతుంది. 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చింది, 2019లో జేఎంఎం కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈసారి మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమి బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పినప్పటికీ తిరిగి అక్కడ హేమంత్ సోరెన్ నేతృత్వంలో కాంగ్రెస్, జేఎంఎం పార్టీలు తిరిగి అధికారాన్ని నిలబెట్టుకున్నాయి. ఎన్నికలకు ముందు హేమంత్ సోరెన్ జైలుకు పోయి రావడం పెద్ద ఎత్తున కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. సానుభూతితో పాటు హేమంత్ సోరెన్ సతీమణి కల్పనా సోరెన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసి తన భర్తకు మద్దతుగా ప్రచారం చేశారు. ఆమె కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించిన పరిస్థితి మనకు కనబడుతుంది.
రైట్ సవీన్, అయితే ఇక్కడ మనం ఒక విషయం గురించి చూద్దాము. ఇక్కడ తెలంగాణ నుంచి అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన ప్రతి చోట కాంగ్రెస్ కి అసలు ఎక్కడ చోటు దక్కలేదు. అలాగే ఇక ఏపీ నుంచి పవన్ కళ్యాణ్ కూటమి నుంచి పవన్ కళ్యాణ్ చేసిన ప్రతి చోట, ప్రచారం చేసిన ప్రతి చోట బీజేపీ గెలిచింది అని చెప్పి కొన్ని ఇప్పుడు ఈ ప్రస్తుతం తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. తెలంగాణ నుంచి డబ్బులు మోసుకెళ్లారు, కానీ ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా రేవంత్ రెడ్డి ప్రచారం ఎక్కడా అసలు చోటు దక్కించుకోలేదని చెప్తున్నారు. దాని గురించి ఎలా చూడొచ్చు?
అంటే మహారాష్ట్రలో ఏరియాల వారీగా చూసుకుంటే విదర్భ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి గట్టి పట్టు ఉంటూ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి కావాలన్నా విదర్భ ప్రాంతానికి చెందిన వారే ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి మనకు కనబడుతోంది. ముఖ్యంగా విదర్భ ప్రాంతం తెలుగు సరిహద్దు నియోజకవర్గాల్లో సోలాపూర్ లాంటి ప్రాంతాల్లో కావచ్చు, నాందేడ్ లాంటి ప్రాంతాల్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విస్తృతంగా ప్రచారం చేశారు. అదేవిధంగా సీనియర్ అబ్జర్వర్లుగా రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క పనిచేశారు. ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలంతా ప్రచారం చేశారు. అయినప్పటికీ ఆ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మహావికాస్ అఘాడీ కూటమికి పట్టం కట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ అదే రకమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే శివసేనను చీల్చారు, ఎన్సీపీని చీల్చారు. ఇది బీజేపీ భావించారు. కాంగ్రెస్ పార్టీ నేతలు మహారాష్ట్రలో ప్రచారం చేస్తున్న సందర్భంలో తెలంగాణలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ నుంచి డబ్బులు తీసుకెళ్లి అక్కడ పంచుతున్నారు, అక్కడ ఎన్నికల్లో ఖర్చు పెడుతున్నారనే ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చినప్పటికీ ఎన్నికల ఫలితాల్లో మాత్రం విదర్భలో ఎన్నడూ లేని విధంగా మహారాష్ట్రలో మహావికాస్ అఘాడీ కూటమిలో కాంగ్రెస్ పార్టీ 101 స్థానాలకు పైగా పోటీ చేసింది. అయినప్పటికీ కేవలం 20కి పైగా 20 స్థానాల్లోనే ఆధిక్యతలో కొనసాగుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఇక ముంబై ప్రాంతంలో మొత్తం 36 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. అదేవిధంగా ముంబై నగరంలో ఇతర ముంబైకి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో శివసేన ఉద్ధవ్ ఠాక్రేకు పట్టు ఉంటుంది. అక్కడ ఆ పార్టీ ఎక్కువ స్థానాల్లో పోటీ చేసింది. ఇక నాగ్పూర్తో పాటు బారామతి ఏరియాలో ఎన్సీపీ శరద్ పవార్కు గట్టి పట్టు ఉంటుంది. రూరల్ ప్రాంతాల్లో, మహారాష్ట్ర రూరల్ ప్రాంతాల్లో చక్కెర కర్మాగారాలు, సహకార సంఘాలు అధికంగా ఉన్న చోట్ల శరద్ పవార్కు పట్టు ఉంటుంది. అక్కడ ఆ పార్టీ పోటీ చేసింది. అయినప్పటికీ ప్రజలు మాత్రం మహారాష్ట్ర ఓవరాల్గా మహారాష్ట్ర మొత్తం ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం తేడా లేకుండా అంతటా అంటే దాదాపు 288 అసెంబ్లీ సీట్లను 220 పైగా సీట్లు మహాయుతి కూటమికి పట్టం కట్టారు. బీజేపీ, శివసేన షిండే, అదేవిధంగా ఎన్సీపీ అజిత్ పవార్కు పట్టం కట్టారంటే ప్రాంతానికి తేడా లేకుండా మహారాష్ట్ర మొత్తం మహాయుతి కూటమి స్వీప్ చేసింది. ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక విధంగా ఓటు వేశారు, అసెంబ్లీ ఎన్నికల్లో ఒక విధంగా ఓటు వేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీజేపీ అధిష్టానం కావచ్చు, మహాయుతి కూటమి అలర్ట్ అయ్యి అసెంబ్లీ ఎన్నికల్లో అట్లాంటి పొరపాట్లు జరగకుండా విస్తృతంగా ప్రచారం చేయడం, మోడీ, అమిత్ షాతో పాటు బీజేపీ అగ్రనేతలంతా ప్రచారం చేయడం, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేయడం, కాంగ్రెస్ పార్టీ హర్యానా ఎన్నికల్లో ఓటమి పాల తేరుకోకుండా ఎన్నికల వ్యూహాలు అమలు చేయడంలో ఫెయిల్ అవడం కూడా ఈ మహాయుతి కూటమి పెద్ద ఎత్తున సాధించడానికి ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు.
Right Saveen, thank you.